Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ బఠానీ బంగాళాదుంప కుర్మా అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చపాతీ, రోటీ, పూరీలోకి, జీరా రైస్లోకి, గీ రైస్లోకి అన్నిట్లకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. కమ్మగా చాలా సింపుల్ ఈజీ. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే పోదాం. ఈ కూర ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. కుర్మా ఇక్కడ ముందుగా నేను బఠానీలు ఒక ఐదు గంటల సేపు అయితే నానబెట్టుకున్నాను. ఇవి గ్రీన్ పీస్ అయితే కాదు, చూడండి ఇవి అన్నమాట. మనకి ఎండి బఠానీలు అమ్ముతారు కదా, అవి అయితే నేను ఒక నాలుగు ఐదు గంటలు నీళ్ళు పోసి నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఒక నాలుగు బంగాళాదుంపల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడైతే ఇవి పక్కన పెట్టేసుకొని మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వచ్చేసి మనం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకోవాలి. కావాలంటే బ్లాక్ పార్ట్ అంతా తీసేయచ్చు. నేను అలాగే సన్నలుగా తురిమి ఇందులోకి వేసుకుంటున్నాను. అంత అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఇందులోకి నానబెట్టుకున్న గసగసాలని, జీడిపప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఒక స్పూను గసగసాలు, ఒక నాలుగైదు జీడిపప్పుల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే మనం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకుందాం. చూడండి చాలా కొద్దిగా అయితే వాటర్ వేసాను. మూత పెట్టుకొని పేస్ట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అని మనం పక్కన పెట్టుకుందాం. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేశాను. మనం దేంతో చేసుకుంటాం ఆ కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గంటలు ఆయిల్ అయితే వేసుకోవాలి. కుర్మా కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూడండి నేనైతే ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను గంటెలు. ఇప్పుడైతే కొద్దిగా వేడవనిద్దాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక యాలక్క, రెండు చూడండి ఎంత ఇంచి పట్ట అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు మూడు లవంగాలు వేసుకోవాలి. కొద్దిగా బండ పువ్వు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువైతే వేసుకోకూడదు, మళ్ళీ ఎక్కువ మసాలా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర అయితే వేసుకున్నాను. ఒకసారి కలిపెట్టేసుకుందాం. కొద్దిగా చిట్టపాట్లు ఆడిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాం. చూడండి బాగా చిట్టపాట్లు ఆడింది కదా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయల ముక్కల్ని వేసేసుకోవాలి. కొద్దిగా పొడవుగా కట్ చేసుకోవాలి.
కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి బాగా కలిపెట్టేసుకోవాలి. ఈ రెండు కూడా వేసిన తర్వాత ఇంకాస్త ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి అయితే ఒక నాలుగైదు వేసుకున్నాను. ఇందులో అయితే మనం కారం వేయడం లేదు. పచ్చిమిర్చి మీరు కారాన్ని తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు చూడండి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అల్లం పచ్చిమిర్చి సరిగా ఫ్రై అవ్వకపోతే అల్లం పేస్ట్ మంచి స్మెల్ అయితే రాదు. అందుకని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చేటప్పుడు ఇందులోకి ఒక రెండు టమాటాలని సన్నలుగా కట్ చేసుకున్న టమాటాలని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడంతా కలర్ కోసం పసుపు వేసుకుందాం. ఎక్కువ వేసుకోకూడదు, ఒక చిటికెడంతా చూడండి, కొద్దిగా కలర్ కోసమే. ఇప్పుడు టమాటాలని కొద్దిగా బాగా మగ్గనిద్దాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా టమాటాలు కూడా కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న బంగాళాదుంపల్ని బాగా నీట్గా ఒక రెండు సార్లు కడుక్కొని అన్ని ఇందులోకి వేసేసుకోవాలి. బంగాళాదుంపలు అన్నీ వేసిన తర్వాత పచ్చి బఠానీలు కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న మసాలా కూడా ఇందులోనే వేసేసుకోవాలి. బాగా కలిపెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పేస్ట్ చేసుకున్న మసాలా అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా మసాలా ఉండిపోయింది కదా, కాస్త నీళ్ళు తిప్పుకొని వేసుకుందాం. వాటర్ని ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలి. కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. నేనైతే కల్లు ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి ఉప్పు వేసిన తర్వాత అంతా కలిపేసుకొని మనకి గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అంత చూసుకొని వేసుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, ఇంక ఎందుకంటే మనం పచ్చి వేసుకున్నాం కదా, బఠానీలు బంగాళాదుంపలు ఉడకాలి కాబట్టి ఇంకొద్దిగా నీళ్ళు వేసుకుందాం. కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇంకా ఉడికే కొద్దీ ఇంకొద్దిగా చిక్కబడిపోతుంది కూర అయితే. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఉప్పు చూసుకొని మూత పెట్టేసేసుకొని ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని ఇంకోసారి కలిపెట్టేసుకొని మూత పెట్టేసేసుకొని రెండు విజిల్లు ఉడికించుకుందాం. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో.
కుక్కర్ మూత కూడా పెట్టేశాను. ఒక రెండు విజిల్ అయితే రానిద్దాం. మూడు విజిల్ అయితే అయిపోయింది, స్టీమ్ కూడా పోయింది. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాం. మూత తీసేసి చూడండి ఎంత బాగా అయిపోయిందో. నేనైతే ఒక మూడు విజిల్లు ఉంచాను, కొద్దిగా చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూడండి బౌల్లోకి అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. బఠానీ బంగాళాదుంప కుర్మా అయితే రెడీ అయిపోయింది. చపాతీ, రోటీ, పూరీల్లోకి, గీ రైస్లోకి, జీరా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీరతో కనుక గార్నిషింగ్ చేసుకొని కనుక తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. Bye. Thank you for watching.